Welcome to Good News India. AP ప్రభుత్వం చేసే పనితీరుపై కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కేంద్రానికి అయితే కంప్లైంట్స్ ఇస్తున్నారని చెప్పి కొన్ని మీడియా ఛానల్స్లో అయితే న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంది. సో ఏపీ ప్రభుత్వం ఈ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ల మీద కక్ష సాధిస్తున్నారని చెప్పేసి, మేము ఇంకా ఈ ప్రభుత్వం కింద పనిచేయమని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారని చాలా మంది అంటూ ఉన్నారు. కొన్ని రోజుల క్రితం ఒక senior IPS officer volunteer retirement తీసుకున్నారన్న విషయం చాలా మంది తెలిసింది. ఆ ఇష్యూ చాలా సెన్సేషన్ కూడా క్రియేట్ చేసింది. ఇప్పుడు కూడా అదే ఫార్మాట్ లో ఈ కూటమి ప్రభుత్వం వల్ల చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు చాలా స్ట్రగుల్ అవుతున్నామని చెప్పేసి, ఈ గవర్నమెంట్ కింద పనిచేయలేమని చెప్పేసి అయితే చాలా మంది చెప్తున్నారు. కొంతమందికి పోస్టింగ్లు ఇవ్వకపోయింది కాక వాళ్ళ మీద కేసులు కూడా ఫైల్ చేస్తున్నారని చెప్పేసి అయితే కేంద్రానికి కంప్లైంట్ రైజ్ చేశారు. సో ఈ కూటమి ప్రభుత్వం మీద అయితే కేంద్రానికి చాలా ఎక్కువ కంప్లైంట్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. ఏపీలోకి కూటమి ఫామ్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. సో ఇప్పటికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ జగన్ ప్రభుత్వంలో ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఆ గవర్నమెంట్ కి వాళ్ళకి తగ్గట్టుగా పనిచేశారో వాళ్ళందరినీ ఎలిమినేట్ చేయాలని చెప్పేసి, వాళ్ళందరికీ ఏ పోస్టులు ఇవ్వకుండా పవర్లెస్ చేయాలని చెప్పేసి, అలాగే వాళ్ళ మీద కేసులు కూడా పెడుతున్నారని చెప్పి చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో చాలా మంది ఏంటంటే, మేము ఇంక ఈ రాష్ట్రంలో పనిచేయలేం, మాకు వేరే రాష్ట్రానికి పోస్టింగ్ ఇవ్వండి, లేదంటే మేము వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటామని చెప్పేసి అయితే చాలా మంది చెప్తూ ఉన్నారు. దానికి వాళ్ళు అగ్రీ చేయకపోయింది కాక వాళ్ళ మీద కేసులు కూడా ఫైల్ చేస్తున్నారని చెప్పేసి వీళ్ళైతే చాలా మంది బాధపడుతూ ఉన్నారు. సో ఇష్యూ కూడా చాలా వైరల్ అవుతూ ఉంది. రాష్ట్రంలో సీనియర్ అధికారిగా గుర్తింపు సాధించిన Srilakshmi గారికి కూడా ఇంతవరకు పోస్టింగ్ అయితే ఇవ్వలేదు. చీఫ్ సెక్రటరీ స్థానంలో ఆవిడ ఒక లిస్ట్ ఉంటుంది కదా, సో లిస్ట్ లో ఆవిడ టాప్ పొజిషన్ లో ఉన్నారంట. అయినా కూడా ఆవిడకి ఏ పొజిషన్ ఇవ్వలేదని చెప్పేసి ఆవిడైతే చాలా ఫీల్ అవుతున్నారు. అలాగే ముఖ్యమంత్రి ఆఫీసులో సీనియర్ క్యాడర్ లో పనిచేసిన ముత్యాల రాజు గారికి కూడా ఎటువంటి పోస్ట్ అయితే ఇవ్వలేదని చెప్పేసి ఆయన కూడా చెప్తూ ఉన్నారు అనమాట. అలాగే మురళీధర్ రెడ్డి, మాధవీలత, నీలకంఠ రెడ్డి ఇలాగా వీళ్ళెవరికి కూడా పోస్టింగ్లు అయితే ఏమి ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు. ఇదే విధంగా ఐపీఎస్ ఆఫీసర్లు కూడా సేమ్ ఇదే ఫార్మాట్ రన్ అవుతుంది. వాళ్ళలో కూడా చాలా మందికి ఈ వైసీపీకి ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళ ప్రభుత్వం ఉన్న టైంలో వాళ్ళెవరికి చాలా మందికి పోస్టింగ్ ఇవ్వలేదని వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు అనమాట. రఘురామ్ రెడ్డి, విశాల్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి ఇలా వీళ్ళపైన కూడా కక్ష సాధింపులు చర్యలు చేస్తున్నారని చెప్పి వాళ్ళైతే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. పీసీఆర్ ఆంజనేయులు, సంజయ్, క్రాంతి రాణా, విశాల్ ఇలాగా వీళ్ళపైన కూడా వీళ్ళ కక్ష సాధింపుల చర్యలు కంప్లీట్ చేశారని చెప్పేసి వాళ్ళకు కూడా ఎటువంటి పోస్టులు ఇవ్వకుండా వాళ్ళని అయితే ఇబ్బంది పెడుతున్నారని చెప్పి చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఈ ఇష్యూ ఇలా జరగడం వల్ల వీళ్ళ ఈ IAS IPS అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాలంటీర్ రిటైర్మెంట్ కోసం అప్లై చేస్తున్నారని చెప్పేసి అయితే డిస్కషన్ జరుగుతూ ఉంది. సో ఇదే ఫార్మాట్ లో కనుక జరిగితే వీళ్ళందరూ రాజీనామా చేయడానికైనా, లేదంటే వాలంటీర్ రిటైర్మెంట్ చేయడానికైనా రెడీగా ఉన్నారని చెప్పి, లేదంటే వేరే క్యాడర్కైనా వేరే స్టేట్కైనా ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతున్నారు. సో ఈ విషయంలో కేంద్రం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలనుకుంటే మనం వెయిట్ చేయాల్సిందే. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.